అయింది.
అవును.
అయితే ఇక్కడ ఏమైందంటే గేమ్ చేంజర్ వీటి మీద కొంతమంది హైకోర్టులో పిల్లేశారు, ఇలాగా పెంచుకోవడం కరెక్ట్ కాదు, దీనివల్ల ప్రజల మీద భారం పడుతుందన్న ఒక అంశము. రెండోది, అర్ధరాత్రి నుంచి టికెట్లు ఇవ్వడం వల్ల ఆల్రెడీ పుష్ప 2కి సంబంధించి సంధ్య థియేటర్లో తొక్కిసలాట జరిగింది. అయినా కూడా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించి నా పీరియడ్లో ఇంకా ఈ 5 ఏళ్లలో ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఈ 4 ఏళ్లలో నేను బెనిఫిట్ షోలకి ఇవ్వను, నెంబర్ ఆఫ్ షోలకి ఇవ్వను, తర్వాత టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఇవ్వను అని చెప్పి కూడా మళ్ళీ ఆయన యూటర్న్ తిరిగి దిల్ రాజు కోసం మళ్ళీ మార్చుకున్నాడు.
హ్మ్.
బెనిఫిట్ షో ఇవ్వలేదు కానీ అడిషనల్ షోలకి ఇచ్చాడు, అర్లీ మార్నింగ్ షోలకి ఇచ్చాడు. ఇది కరెక్ట్ కాదు అనేది హైకోర్టులో పిల్లేశారు. దాంతో హైకోర్టు దాని మీద విచారణ జరిపి ఇటు ప్రభుత్వ వాదనకు కూడా అడిగింది. ప్రభుత్వం కౌంటర్ వేయమనింది, కౌంటర్ వేశారు. అంతా వేసినాక నిన్న దాని మీద తీర్పు ఇచ్చింది.
హ్మ్.
ఈ తీర్పు ఏంటంటే 8:40 వరకు, మార్నింగ్ 8:40 వరకు షోలు ఏవి వేయకూడదు, 8:40కి మాత్రమే వేయాలి షో అనేది మాత్రం చెప్పింది.
ఓకే.
అయితే టికెట్ రేట్లు పెంచుకోవడం మీద హైకోర్టు జోక్యం చేసుకుని చెప్పింది, అది ప్రభుత్వానికి వదిలేస్తున్నానని చెప్పింది.
హ్మ్.
కానీ ఈ అర్లీ మార్నింగ్ షోలు వేయడం కరెక్ట్ కాదు, దానివల్ల 16 ఏళ్ళ పిల్లలు అర్ధరాత్రి నుంచే బయట ఉంటున్నారు, సిటీల్లో ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు, ఇది వాళ్ళ జీవితాల మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అర్ధరాత్రి షోలు, అర్లీ మార్నింగ్ షోలకి పర్మిషన్ లేదు, 8:40 తర్వాత, మార్నింగ్ 8:40 తర్వాతే వేసుకోవాలి అని చెప్పారు.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే మార్నింగ్ ఇంకొక 2 షోలు ఎంతో నడిపేవాళ్ళు ఇంతకుముందు, దానివల్ల తగ్గిపోతుంది. ఇది సినిమా ఇండస్ట్రీకి దెబ్బ అంటే అందరికీ దెబ్బ ఏం కాదు, కానీ పెద్ద సినిమాలకి దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పుష్ప 2 తర్వాత దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. నిన్న కూడా గౌతమ్ మీనన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు తమిళ సినిమాల గురించి.
హ్మ్.
అదేంటంటే తమిళ వాళ్ళు కథల్ని నమ్ముకొని సినిమాలు తీయట్లేదు, వీళ్ళు పాన్ ఇండియా అని చెప్పేసి బిగ్ గ్రేట్ బడ్జెట్ నమ్ముకొని సినిమాలు తీస్తున్నారు, మలయాళం వాళ్ళు మాత్రమే కథలు నమ్ముకొని తీస్తున్నారు. ఎందుకంటే మమ్ముట్టితో ఆయన సినిమా చేశాడు గౌతమ్ మీనన్.
హ్మ్.
ఆ సందర్భంగా ఆయన చెప్పాడు, ఇది నేను చెప్పడం వల్ల నా అవకాశాలు కూడా తగ్గిపోతాయి తమిళ్లో అని కూడా ఆయన అనౌన్స్ చేశాడు. అంటే మనమేమనుకుంటాం, తమిళ్లో గొప్ప సినిమాలు వస్తున్నాయని ఇక్కడ చెప్తుంటారు, తమిళ వాళ్ళు ఏమో మలయాళంలో వస్తున్నాయని తమిళ వాళ్ళు చెప్తున్నారు.
అవును. హ్మ్.
సో అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒక ఫేవర్ స్టార్ట్ అయింది ఒక రకంగా. ఇది రాజమౌళి బాహుబలి 2 తర్వాత స్టార్ట్ అయింది, దాని తర్వాత మనకి కేజీఎఫ్ ఇవన్నీ వచ్చాయి. సో దాంతో ఏమైందంటే పాన్ ఇండియా సినిమా అనేది ఒకటి వచ్చింది. పాన్ ఇండియా అంటే ఏంటి అర్థం? బడ్జెట్ని పెంచేయాలి. బడ్జెట్లో కూడా ఇప్పుడు ఒక 400 కోట్ల బడ్జెట్ అంటే అందులో 200 కోట్లు, 150 కోట్లు హీరోకే ఇచ్చేస్తున్నారు. ఫైనల్గా హీరో, హీరోయిన్, డైరెక్టర్ వీళ్ళకి అందరికి పోగా సినిమాకి ప్రొడక్షన్కి ఖర్చు పెట్టేది 100 కోట్లు కూడా ఉండట్లేదు.
హ్మ్.
అంటే ఈ 100 కోట్ల క్వాలిటీలోనే సినిమా, నిజంగా దాని బడ్జెట్ చెప్పాలంటే 100 కోట్లే, కానీ వీళ్ళు తీసుకునేస్తున్నారు ఎక్కువ. దీనివల్ల ఏమవుతుందంటే 3 ఏళ్ళు 2 ఏళ్ళు ఆ సినిమాని తీయడము, దాన్ని మళ్ళీ ఎందుకంటే ఈ సినిమా ఆడుతుందో లేదో తెలియదు కదా, అందుకని ఫస్ట్ వీకే లాగేయాలి మ్యాక్సిమం. ఫస్ట్ వీక్ లాగాలంటే ఏం చేయాలి? ఒకటి, నెంబర్ ఆఫ్ థియేటర్లు దేశవ్యాప్తంగా పెంచాలి. రెండోది, ఒక విపరీతమైన హైప్ క్రియేట్ చేయాలి. ఒక 10-20 కోట్లు ఖర్చు పెట్టి పబ్లిసిటీ చేసి ప్రేక్షకుల మైండ్లని మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి, వీళ్ళు సినిమా చూడకపోతే అసలు మాకు ఇంకా విముక్తి లేదు, సినిమా ఫస్ట్ షోనే చూడాలి, అర్లీ మార్నింగ్ షో చూడాలి అని ఒక క్రేజ్ని క్రియేట్ చేసి టికెట్ రేట్లు ఎక్కువ పెట్టి అమ్మేసుకోవాలి థియేటర్లో.
ఓకే.
సో ఇది అంటే ఫస్ట్ 3 రోజుల్లో ఫ్రైడే రిలీజ్ అయితే ఫ్రైడే, సాటర్డే, సండే మ్యాక్సిమం లాగేసుకోవాలి డబ్బులు. ఇది అందుకనే ఫస్ట్ డే కలెక్షన్లు ఇవన్నీ కూడా ఏంటంటే నారాయణ చైతన్య ర్యాంకుల్లాగా అయిపోయింది. ఫస్ట్ డే దానికి ఎంత వచ్చింది, దీంతో లేని ఫిగర్స్ని కూడా చెప్పేయడం, ఫస్ట్ డే ఎంత వచ్చిందని బిల్డప్ చేయడం, హిట్ అని టాక్ అని క్రియేట్ చేయడం, ఇలాగా ఒక జనాల్ని మాయ చేయడం, అబద్ధాలతో ఒక ఫాల్స్ మార్కెటింగ్తో చేయడం అనేది మెయిన్గా వచ్చేసింది. సో ఈ కైండ్ ఆఫ్ రావడానికి ప్రధాన కారణం ఏమంటే హీరోల రేట్లు అమాంతం పెరిగిపోవడం. లేకపోతే అల్లు అర్జున్కి 300 కోట్లు అంటే విచిత్రమైంది కదా, మూడేళ్ళకి 300 కోట్లు తీసుకుండొచ్చు. కానీ మామూలుగా చెప్తే ఇప్పుడు ఆ సినిమాకి పుష్ప 2కి రియల్గా ఎంత ఖర్చు పెట్టి ఉంటారు? ఒక 100 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. సో గేమ్ చేంజర్కైనా అంతే, అంటే వీళ్ళే తీసుకొని మిగతా వాటికి చేయట్లేదు.
అవును.
సో దీన్ని జనాల నుంచి లాగడానికి కోసం రకరకాల ఇవన్నీ లీగలా అంటే లీగలే, లీగల్ కాదని నేను చెప్పలేను. కాకపోతే ఇది కోర్టులు ఎందుకు ఇన్వాల్వ్ అయినాయి? ఇప్పుడు ఈ హైకోర్టు చెప్పింది కరెక్టా కాదంటే ఇదే వేరే బిజినెస్లకు కూడా హైకోర్టు ఎలా చెప్తుందా? వేరే బిజినెస్లకు కూడా గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది, వాళ్ళకి రాయితీలు ప్రకటిస్తుంది, చీప్గా ల్యాండ్ 99 ఏళ్ళకి లీజులకి ఇస్తుంది. అవన్నీ చేస్తున్నప్పుడు మరి కోర్టు ఇన్వాల్వ్ అయ్యి ఇవన్నీ చేస్తుందా? సినిమా కూడా ఇండస్ట్రీ కదా, సినిమా ఇండస్ట్రీ కూడా వేలాది మందికి లక్షలాది మందికి పరోక్ష ప్రైవేట్ ప్రత్యక్ష ఉద్యోగాలు కల్పిస్తుంది, లైవ్లీహుడ్ కల్పిస్తుంది. మరి లైవ్లీహుడ్ ఉద్యోగాలు వస్తున్న ఏ ఇండస్ట్రీకైనా ప్రభుత్వం రాయితీలు ఇవ్వడం అనేది కామనే. మనకి ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా product linked initiatives, PLI scheme అంటారు, అలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇండస్ట్రీ గ్రోత్ ఉంటే ఎకనామిక్ గ్రోత్ ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి, మన పీపుల్కి లైవ్లీహుడ్లు ఏర్పడతాయి. ఇవన్నీ ఇండియన్ గవర్నమెంట్ కూడా చేస్తుంది, దాని ఫలితాలు కూడా వస్తున్నాయి.
ఓకే.
మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, సర్వీస్ సెక్టర్ కావచ్చు, వీటన్నిటిలో కూడా ఇండియన్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఆయా పరిశ్రమలకి రాయితీలు ఇస్తుంది. అట్లాగే స్టార్టప్లకి ప్రత్యేకంగా రాయితీలు ఇస్తుంది, ఇవన్నీ చేస్తుంది. అట్లాగా సినిమా ఇండస్ట్రీ కూడా ఒక ఇండస్ట్రీ కదా, సినిమా ఇండస్ట్రీకి మాత్రం కోర్టులు ఇట్లా ఇన్వాల్వ్ అయిపోయి చెబితే సినిమా ఇండస్ట్రీ రేపు దెబ్బతింటే దాని ఎఫెక్ట్ పడుతుంది కదా వీళ్ళందరి మీద. వాళ్ళు ఎవరు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, సినిమాకి ఎంత పెడుతున్నారు అనేది మనకేం సంబంధం, అది వాళ్ళు చూసుకుంటారు. రెండోది ఏం బలవంతంగా నేను సినిమా చూడమని చెప్పట్లేదు, వాళ్ళు పబ్లిసిటీ చేస్తున్నారు. ఇప్పుడు సబ్బు ఉంది, మా సబ్బు వాడు మా పేస్ట్ వాడు అని వాళ్ళు కూడా మా కూల్ డ్రింక్ తాగని చేస్తారు. అది తప్పు కానప్పుడు వీళ్ళ పబ్లిసిటీ తప్పెందుకు అవుతుంది? అట్లాగే గవర్నమెంట్లు వాళ్ళకి రాయితీలు ఇస్తున్నప్పుడు, ట్యాక్స్ ఎగ్జామ్షన్లో ఇంకోటి ఇంకోటి ఇస్తున్నప్పుడు సినిమా ఇండస్ట్రీకి రాయితీలు ఇస్తే తప్పేంటి అన్న వాదన కూడా ఉంది. కోర్టులు ఇలా ఇన్వాల్వ్ కావడం కరెక్టా అన్నది ఉంది. మరి దీని మీద ఏమన్నా సుప్రీంకోర్టుకి వెళ్తారా? ఇది రెండోది ఏంటంటే అన్ని రాష్ట్రాల్లో ఒక రకంగా లేదు. ఇక్కడేమో హైకోర్టు ఈ పాలసీ చెప్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఏమో లేదు, మరి వేరే రాష్ట్రాల్లో లేదు. మరి ఇట్లా యూనిఫామ్గా దేశవ్యాప్తంగా సినిమాకి సంబంధించి ఒకే రూల్ ఉండాలి కదా అన్న చర్చ కూడా నడుస్తుంది.
ఓకే.
ఈ చర్చ లాజికల్గానే ఉంది. ఎందుకంటే వేరే వ్యాపారాలకి ప్రభుత్వం రాయితీలు మిగతా ఇస్తున్నప్పుడు సినిమాకు మాత్రం ఎందుకు ఇవ్వకూడదు, సినిమా థియేటర్లకి నెంబర్ ఆఫ్ షోలు వేస్తే వచ్చే తప్పు నష్టమే ఉంది అనేది ఒక వాదన. రెండో వాదన ఏమో ఈ పిల్లలు వెళ్ళిపోతున్నారు కదా, దీనివల్ల డిస్టర్బ్ అవుతున్నారు కదా అనేది కూడా లాజికల్గానే అనిపిస్తుంది. ఎందుకంటే దానివల్ల